ఏ గుర్తు ఓటేస్తారు? ఏ గుర్తు? గట్టి ఎత్తలేరు. ఎందుకు వేస్తారు కమలం గుర్తుకు? ఆ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి నేను ఎంపీ చేయాలి, అవునా కదా? నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలన్నా ఇంకోళ్ళు ప్రధానమంత్రి కావాలన్నా? ఇంకోళ్ళు వాళ్ళని చూస్తారు, పేర్లు వాడుతున్నాయి ఏమన్నా? ఎవరు లేరు పేర్లు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటు ఏమంటున్నారు? ఇప్పుడు నేనేమంటున్నా అంటే నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయమని చెప్పి ఓటు ఏమంటారు, ఓటు అడుగుతున్నా, అవునా కదా? మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమడుగుతున్నారు? చెయ్యి అది భస్మాసుర హస్తమేనా అది? చెయ్యి ఎక్కడ చెయ్యి చెయ్యి ఎట్లా వేస్తారు? చెయ్యి చెయ్యికి ఏమంటారు వాళ్ళు? కానీ ఎవరు ఓటేయాలి? ముఖాలు లేవు. మోడీ గారి బీజేపీకి వేస్తాం, కాంగ్రెస్ పార్టీకి అంటున్నా. ఏం లేదు కదా. ఇక మరి ఎన్నికలు ఎందుకు పోటీ చూడాలి? ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఇది మళ్ళా కాబట్టి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఓటేమంటున్నాం. ఇది ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికలు, ప్రధానమంత్రిని నిర్ణయించే ఎన్నికలు. ఈ ప్రధానమంత్రి నిర్ణయించే ఎన్నికల్లో వాళ్ళకి ప్రధానమంత్రి అభ్యర్థులు లేనప్పుడు ఓటు ఎట్లేస్తాం? ఇక ఏ చైనా ఇక ఇంకో పార్టీ ఉన్నది. ఏ పార్టీ? బీఆర్ఎస్. కేసీఆర్ ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా? ఈ సంవత్సరం ఒకసారి ఢిల్లీ పోతాడు. ఈరోజు పాకిస్తాన్ వచ్చి చంపుకోపోతాడు, బంగ్లాదేశ్ వచ్చి చంపుకోతాడు, ఇక్కడ చంపుకోతాడు. కేసీఆర్ ఫామ్ హౌస్ అంటాడు. ఈ ఈడ ఫామ్ హౌస్, ఆడ ఫామ్ హౌస్. కేసీఆర్ పట్టినప్పుడు బయటికి రాడు. ఆ కలుగులో ఎలిక ఉంటుంది చూసినావా? ఏం చేస్తుంది అక్క ఆమె? ఎలిక ఏం చేస్తుంది? ఆకలి అయినప్పుడే బయటకు వచ్చి తింటది, పీక్తుంది. కేసీఆర్ సార్ ఎన్నికలప్పుడే బయటకు వస్తాడు, మళ్ళీ లోపల పోతాడు. మరి ఆడిగా లోపల మాత్రం చాలా బిజీ ఉంటాడు ఫామ్ హౌస్ లో. చాలా అంటే ఈ దేశాన్ని మొత్తం ముద్రిస్తాడు ఆయన. ఇక ఇలా ఆ పార్టీ కొట్టేస్తామా? కాబట్టి ఎవరు కొట్టేయాలి మనం? నరేంద్ర మోడీ గారికి కొట్టేయాలి. ఎందుకు కొట్టేయాలి అక్క నరేంద్ర మోడీ గారు? ఎవరు ఒక్కొక్కరు చెప్పండి, నరేంద్ర మోడీ గారికి ఎందుకు కొట్టేయాలి చెప్పక? దేశ భవిష్యత్తు కోసం, ఇంకా ధర్మం కోసం, ఇంకా పిల్లల భవిష్యత్తు కోసం, ఇంకా అక్క మీకు దూరం వెనుకని చెప్పాలి, ఇంకా ఇంకా చెప్పాలి అక్క. ఎవరు? ఉగ్రవాద నిర్మూలన నిర్మూలన కోసం. Very good. ఇంకా వ్యాక్సిన్ ఇచ్చినందుకు ఓకే. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నందుకు, ఇంకా రామాలయం కట్టినందుకు, ఇంకా చెప్పింది చెప్పింది చెప్పినాక వ్యాక్సిన్ ఇచ్చినందుకు. ఇది మనం చెప్తున్నాం. చెప్పక్క.
Very good, very good, very good. అంత దిగుమతులు ఉండే, ఇప్పుడు ఎగుమతులు అయినాయి. ఇంకా ఫ్రీ రేషన్, ఇంకా ప్రపంచంలోనే భారతదేశాన్ని గొప్ప స్థానంలో తీసుకొస్తున్నందుకు, ఇంకా శత్రు దేశంలో వణికిస్తున్నాడు, బెస్ట్, గ్రేట్. ఇంకా త్రీ సెవెంటీ ఆర్టికల్, అబ్బో అన్ని తెలుసా మీకు. ఆ Jan Dhan account, digital account, digital ద్వారా పేమెంట్స్ వస్తున్నాయి. ఇంకా కిసాన్ సమ్మాన్ నిధి, ఇంకా త్రిపుల్ తలాక్, త్రిపుల్ తలాక్ రద్దు చేసినందుకు, ఇంకా సుకన్య యోజన, ఇంకా ఆయుష్మాన్ భారత్, ఉజ్వల గ్యాస్. ఇక రేపటి దాకా అవుతుంది అక్క, ఇక రేపటి దాకా అవుతుంది, అవునా కాదా? మరి ఈ ఈ మరి టీఆర్ఎస్ వాళ్ళు అడుగురు ఏం చేసినారు అడుగురు. బెల్ట్ షాపులు, మందు బాటిళ్ళు, సోడా సీసాలు, అత్యాచారాలు, హత్యలు, లాస్ట్కు ఫామ్ హౌస్. ఇక కాంగ్రెస్ వాళ్ళు మన దగ్గర గుంజుకోకుండా చాలు, వాళ్ళు ఇచ్చిన అవసరం లేదు. ఇక ఇక ఎట్లయితే పేను వాళ్ళకి పోయేవాడు అయిపోయింది పరిస్థితి. బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు గుడిని మింగితే కాంగ్రెస్ వాళ్ళు గుడిని గుడి లింగాన్ని కూడా మింగుతారు. శోభక దాకా మా శోభక గట్టి సపోర్ట్ కొట్టారు అందరు. దాకా నమస్తే కూర్చో. గుడిని గుడి అక్కడ గుడిని గుడి లింగాన్ని పెట్టారు, అవునా కాదా? మళ్ళీ నరేంద్ర మోడీ గారికి ఓటేయడానికి గిన్ని కారణాలు ఉన్నాయి, అవునా కాదా? ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేయడానికి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఓటేయడానికి ఒక్క కారణం కూడా లేదు. ఎందుకంటే ఏం చేయలేదు కాబట్టి. నరేంద్ర మోడీ గారు ఇలా ఒక ఛాయ అమ్ముకునే వ్యక్తి, పేదోళ్ళ కష్టాలు తెలుసు, వాళ్ళ అమ్మబడ్డ కష్టాలు తెలుసు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కాకముందు కూడా కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటన ప్రచారంగా పర్యటన పర్యటన చేసింది కాబట్టి ఎవరు ఇబ్బందులు ఏందో తెలుసు కాబట్టి ఈ రోజు మహిళల గురించి ఈ స్థాయిలో ఆలోచిస్తున్నారు. ఏం రాజీవ్ రాహుల్ గాంధీకి ఏం తెలుసు? రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ ఎవరు అంటే ఇందిరాగాంధీ మనవడు, రాజీవ్ గాంధీ కొడుకు, అంతేనే కదా? రాజీవ్ గాంధీ కొడుకు అంతే కదా, వేరే ఉంది ఏమన్నా? ఏమి వచ్చి కింద తిరిగి వచ్చింది ఆయన. ఇక్కడ గంట సేపు పాదయాత్ర ఏమంటే గంట తిరుగుతాడు, రెండు గంటలు తింటాడు, అవును కదా?
ఇవాళ నరేంద్ర మోడీ వాళ్ళ తాత పేరు చెప్పిండా, వాళ్ళ నాన్న పేరు చెప్పిండా, వాళ్ళ అమ్మ పేరు రాజకీయాలకు వచ్చిండా? కింది స్థాయిలో ప్రచారకానే ప్రచారంగా ఉండి అంత దేశం మొత్తం ఎక్కడ పార్టీ అయినా ఆర్ఎస్ఎస్ ఎక్కడ తిరుగుమంటే అక్కడ ప్రచారం, ధర్మ ప్రచారం నిర్వహించి పేదోళ్ళం కలిసి ఆయన జీవితం మొత్తం దేశం కోసమే అర్పించే ప్రయత్నం చేసింది కాబట్టి, ఈ దేశం కోసం త్యాగం చేయడానికి సిద్ధమైంది కాబట్టి ఇవాళ ఈ దేశ ప్రజలే నా కుటుంబం, ఈ దేశమే నా కుటుంబం, దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులను భావించింది కాబట్టి, ఆ కష్టాలు తెలుసు కాబట్టి ఈ కష్టాల నుంచి ప్రజలను గట్టెక్కించాలి. ముఖ్యంగా మహిళలకు ఏ ఇబ్బంది రావద్దు, మహిళలందరూ కూడా అమ్మవారితో సమానం, అమ్మవారి స్వరూపులు కాబట్టి అట్లా కష్టపడి మీ సమస్యల మీద అవగాహన ఉండి మీ సమస్యలను పరిష్కరించడానికి ముందుకు వచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇలా ఇచ్చే స్కీమ్స్ అన్ని కూడా మహిళలకు సంబంధించి, అవునా కాదా? ఇలా ఇల్లు పొద్దులు లేస్తాం మనం, పొద్దులు లేస్తే మేము పొద్దులు లేచి బయటకు వచ్చేస్తాం. ఇంట్లో ఇబ్బంది పడేది ఎవరు? ఇప్పుడు ఇబ్బంది పడతలేరు అనుకోరి, ఇప్పుడు మీరే ఎక్కువ బయట తిరుగుతారు, మేము ఇంట్లో కూర్చుంటారు. ఇవాళ నెక్స్ట్ థర్టీ త్రీ పర్సెంట్ పక్కా మీ శక్తి ఉందో చూపెడతారు పక్కా, అవునా కాదా? అవునా కాదా? ఇది ఒక్కసారి మీ చేతికి అధికారం రావాలి. అమ్మవారి చేతికి, అమ్మవారి శక్తి స్వరూపిణి మీ చేతికి అధికారం అంటే అట్లా అని చెప్పి మన ఇంట్లో కూర్చోబెట్టారు మరి, అవునా కాదా? ఎందుకంటే ఇవాళ ఉదయం లేస్తాం మనం, ఉదయం లేస్తే ఒక్క నిమిషం అన్న, ఉదయం లేస్తే బహిర్భూమికోవాలి. నరేంద్ర మోడీ గారు గుజరాత్ పోతుంటే ఉదయం మబ్బులో పోతుంటే అందరు చెంబులు పట్టుకొని రోడ్డు మీద తిరిగే పరిస్థితి, బండ్లు వస్తే తిరిగే పరిస్థితి. కాబట్టి అరే ఇన్ని సంవత్సరాల దేశంలో మహిళలకు ఇంత ఇబ్బంది పడుతుందని చెప్పి టాయిలెట్స్ కట్టించారు. స్వచ్ఛ భారత్ మిషన్ పేరు మీద టాయిలెట్స్ కట్టించారు. ఇంటికి వస్తాం, ఇంటికి వచ్చినాక ఫస్ట్ ఫస్ట్ మనకి ఏం కావాలి? ఏం కావాలి? అసలు ఉండడానికి ఇల్లు కావాలి. ఇల్లు కట్టించిందా లేదా? ఇంట్లో కాళ్ళకృత్యాలు తీసుకోవడానికి ఏం కావాలి? నీళ్లు కావాలి. ఏం కావాలి? జలశక్తి మిషన్ పేరు మీద ఇంటి కనెక్షన్, నల్ల కనెక్షన్లు ఇచ్చేయండి, అవునా కదా? ఇల్లు తర్వాత మళ్ళా ఇంటికి వచ్చి వంట చేసుకోవాలంటే ఏం కావాలి? గ్యాస్ కావాలి. అంతకుముందు పొయ్యిల కట్ట పెడితే ఎట్లుంటుండే? ఎట్లుంటుండే? నేను అంత నాకు బాగా అనుభవం ఇది. నేను పాత కాపువాడలో ఉన్నప్పుడు నా శిశుమందిర్ స్టూడెంట్ నేను. సాయంత్రం స్కూల్ వేసాక నేను మా అక్క పెండ కోదుం, పెండ తీసుకొచ్చి సాయంత్రం ఏం చేస్తారు? పిడికలు చేస్తారు. ఉదయం లేచి కట్టెల పొయ్యి ఉనక ఉనకతో ఏం చేస్తారు? తౌడుతోని ఏం చేస్తారు? పొయ్యి మధ్యలో రోకలు పెట్టి అది పెట్టి చుట్టూ ఉనక కొడతారు, అవునా కదా? అది ఊకే కూలుతుండే, కూళ్ళ కొద్దీ మా అమ్మ తిడుతుండే చేస్తారని చెప్పని. ఆ కట్టెలు పెట్టినాక పొయ్యి పొయ్యి పెడితే ఏమవుతుంది? పొగ వస్తుంది. ఇప్పుడు మీకైతే చాలా మంది తెలియదు, ఇలా తెలుసా దీని అందరికీ తెలుసా? కాబట్టి ఇవాళ దాంతో ఏమైంది?
ఆరోగ్యం. సిగరెట్ తాగటం చూసినా వాళ్ళకన్నా డేంజర్ ఇది. ఆ పొగతోని ఇబ్బంది పడుతుంది కాబట్టి కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కాబట్టి ఉజ్వల గ్యాస్ పేరు మీద ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు చేయండి. గ్యాస్ మీద ఏం చేసుకోవాలి? వంట చేసుకోవాలి. వంట చేసుకోవాలంటే ఏముండాలి? బియ్యం ఉండాలి. బియ్యం ఇచ్చిండా లేదా? బియ్యం ఇచ్చింది కదా. బియ్యం ఇచ్చాక సరే తినడం అయిపోతుంది. ఇంట్లో కరెంట్ ఉండాలి లేదా? ఉజ్వల కనెక్షన్ ఇచ్చిందా లేదా? Free connection. దాని నుంచి బయటికి రావాలి. బయటికి వచ్చినాక తినడం అయిపోయింది, ఇల్లు కట్టుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఏం కావాలి? పని కావాలి. గ్రామీణ ఉపాధి హామీ కింద అందరికి పని అయిపోయింది లేదా? సరే మనకు ఉండకపోవచ్చు, ఊళ్ళో మహిళల కోసం ఉపాధి పని ఇచ్చిందా లేదా? ఇచ్చింది కదా. అంటే ప్రతి ఉదయం లేచిన కాంచెల్లి రాత్రి పడుకునే వరకు కూడా ఏ మహిళ ఇబ్బంది పడొద్దని చెప్పి అన్ని రకాల వసతులు కల్పించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు.